Yes, this is Dr. RSS. రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు Dr RSS research వ్యవసాయ పరిశోధనా క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ మనము లాస్ట్ ఏవైతే రీసెర్చ్ చేసామో వాటన్నిటి రిజల్ట్ ఈరోజు చూడడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ముందుగా మనం గమనిస్తే ఇక్కడ మనకు బత్తాయిలో గైరంగం కాయ అయితే మంచి సైజు వచ్చింది. ఎందుకంటే మనము జింకు, ఐరన్, బోరాన్ అన్నీ వదులుతున్నాం కాబట్టి కాయ అనేది బాగా సైజు రావడం జరిగింది. ఇదొకటి మనం గమనించడం జరిగింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు zinc, iron, boron single nutrition అనేది వర్కౌట్ అయింది. సో కాయ మంచి సైజు, షైనింగ్ రావడం జరిగింది. గ్రీన్ కలర్ మెయింటైన్ అయింది. అదేవిధంగా కాయ సైజు రావడం జరిగింది. నెక్స్ట్ మనం బోర్డో పేస్ట్ పట్టించాము. weed mat మనకు సక్సెస్ అని చెప్పొచ్చు. ఒకసారి జాగ్రత్త చూడండి. weed mat వల్ల మనకు గడ్డి అయితే రాలేదు. సో weed mat కింద ఎటువంటి గడ్డి అయితే లేదు. భూమి కూడా పొడిగా ఉంది బాగా. అంటే మనకు weed mat అనేది వాటర్ను పీల్చుకుంటుంది అని అర్థం. చూడండి, తడి పొడి నేను చాలా వీడియోలలో చెప్తుంటా, మొక్క పాదులో తడి పొడి ఉండేటట్లు వాటర్ ఇవ్వండి. రైతు సోదరులు సార్ వాటర్ ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలని అడుగుతుంటారు. చాలా సింపుల్, మొక్క పాదులో తడి పొడి ఉండేటట్లు వాటర్ ఇవ్వండి, ఎక్కువ కాకూడదు. ఇక్కడ చూడండి, అంటే మనకు ఈ విధంగా అంటే తడి పొడి చెమ్మ ఇట్లుండాలి. ఓకే, weed mat అనేది బత్తాయిలో హ్యాపీగా వేసుకోవచ్చు. మనకు ఈ రిజల్ట్ బట్టి వీడ్ మ్యాటు బత్తాయి మొక్కలకు సిగ్నిఫికెంట్ రిజల్ట్ వచ్చిందని చెప్పొచ్చు. weed mat వేయడం వల్ల మొక్కలు ఎటువంటి అడ్వర్స్ ఎఫెక్ట్ మనకు కనపడలేదు. నీట్గా మనకు ఏదైతే సీజన్ పిందె ఉంది, ఓకే, అదేవిధంగా గైరంగం కాయ ఉంది. ఓకే, కాయ గుణ మనకి ఎటువంటి కాయలో మార్పు రాలేదు weed mat వేయడం వల్ల. weed mat వేయడం వల్ల మనకు ఒట్టిపుల్ల రావడం కానీ పల్లాకు పడడం కానీ ఏమీ జరగలేదు, నీట్గా ఉంది. అది కూడా గమనించవచ్చు. సో ఇంకా weed mat చాలా పెద్దగా వేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ weed mat అనేది నీటిని బాగా పీల్చుకుంటుంది, కింద చెమ్మ ఏర్పడుతుంది. ఇంకా weed mat వల్ల మనకు ఆక్సిజన్ కూడా అందుతుంది. ఇటువంటి weed mat సెలెక్ట్ చేసుకోవాలి. అదే మనం weed mat వేస్తే ఆక్సిజన్ కూడా అందకుంటే మొక్క చనిపోతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. చాలా మంది బత్తాయి రైతు సోదరులు సార్ కాయ విపరీతంగా పట్టుకుంది, చెట్టు డల్ అయిపోతుంది అంటున్నారు. ఇక్కడ చూడండి, మన వ్యవసాయ క్షేత్రంలో కూడా ఒక మొక్కకి ఇదే పరిస్థితి వచ్చింది. నేను మీకు చాలా వీడియోలలో చెప్పాను, ఫస్ట్ మనకు వ్యాధి లక్షణం కనపడుతూనే మొక్కలో ఉండే సగం కాయని తీసేయాలి. ఒకవేళ ఆ మొక్క ఇంకా తిరుక్కోకుంటే మొత్తం పూర్తిగా కాయ తీసేసి చూడండి, మొత్తం కట్ చేసి ట్రీట్మెంట్ చేయాలి. ఇక్కడ చూడండి, ప్రతి కొమ్మకు చిగురు వస్తుంది, మోటు వస్తుంది, ఖచ్చితంగా మొక్క బ్రతుకుతుంది అని దాని అర్థం. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తా, ప్రాక్టికల్గా చూపిస్తా చూడండి. ప్రతి కొమ్మకు చిన్న చిన్న ఇగురు కనపడుతుందా? అదిగో మోటు కనపడుతుంది. ఇక్కడ చూడండి, ఈ కట్ చేసిన కొమ్మ గుణ మనకు పచ్చగా కనపడుతుంది. అదో ఇక్కడ ఎక్కడైతే కనుపు ఉందో అక్కడంతా మోటు వస్తుంది. ఇక్కడ చూడండి, ఇదో ఇవన్నీ కొత్త ఇగురులే.
ఓకే, ఇది ఇక్కడ చూడండి. సో అంటే కొమ్మ కొమ్మకు కనుపు పగులుతుంది చూడండి, మొక్క బ్రతుకుతుంది అనే ఒక లక్షణం ఇప్పుడు చూపిస్తుంది బయటికి. రైతు సోదరుడు ఆశ వదులుకోకుండా ట్రీట్మెంట్ చేయండి. నేను చెప్పినట్లు వ్యాధి లక్షణం కనపడుతూనే వెంటనే మొక్కలను గుర్తించి సగం కాయ తీసేయండి, ట్రీట్మెంట్ చేయండి. ఒకవేళ తిరుక్కుంటే మళ్ళీ కంటిన్యూ చేయండి, లేదా మొత్తం పూర్తిగా కాయ తీసేసి ఈ విధంగా కట్ చేసి ఏదైతే కిందికి వాలిపోయిన ఆకులు అదంతా నీట్ కట్ చేసి ట్రీట్మెంట్ చేయండి, మొక్క తిరుక్కుంటుంది. ఏదైనా బంక గారుతుంటే ఆ బంకంతా గోకి ఆ బ్లైటాక్స్ క్లోరోఫైరిఫాస్ పట్టించడము ఇదంతా చేస్తే గన అప్పుడు మనకు మొక్క నీట్గా తిరుక్కుంటుంది. దీనికి డే 1 డే 5 చేసాము, 2 ట్రీట్మెంట్లకు మొక్క రియాక్ట్ అయింది. ఇంకొక ట్రీట్మెంట్ చేస్తే మొత్తం గుబురుగా వచ్చేస్తుంది. ఇదే మొక్కను పూర్తిగా ఈ విధంగా గుబురు వచ్చిన తర్వాత కూడా నేను చూపించడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇటువంటి ఎన్నో మొక్కలను మనము మన రీసెర్చ్ ఫీల్డ్లో బ్రతికించుకోవడం జరిగింది. కేవలం day 1, day 5, day 10 treatment ద్వారానే. మన ప్రోటోకాల్లో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే day 1, day 5, day 10 treatment. ఈ 3 ట్రీట్మెంట్లు చేయండి, మొక్కలు బ్రతుకుతాయి. అది కరెక్ట్ టైంలో చేయాలి, ఎట్లంటే అట్లా కాదు, కరెక్ట్గా గుర్తించిన వెంటనే చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మనకు సీజన్ ఫ్లవర్ వస్తుంది చూడండి, కొత్త ఎగురు వస్తుంది, సీజన్ ఫ్లవర్ కూడా వస్తుంది. ఓకే, ఫిబ్రవరిలో వచ్చే ఫ్లవర్కు మళ్ళీ మంచి డిమాండ్ ఉంటుంది, అది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. పాలినేషన్ తర్వాత పిందెలు ఏర్పడ్డాయి. ఓకే, మార్బల్ సైజు ఫ్రూట్ ఉంది. ఓకే, అదేవిధంగా గైరంగం కాయ ఉంది. ఓకే, కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు, సార్ మొత్తం చెట్టు అంతా పూత వస్తూనే ఉంటుంది అంటే రానీలేండి, ఏం ఇబ్బంది లేదు, కాయ తెగుతూ ఉండాలి, కాయ అట్లే ఉండాలి. సో అప్పుడు మనకు రైతుకి ఏదో ఎప్పుడోసారి గిట్టుబాటు ధర తగులుతుంది, నీకు మంచి రేట్ వస్తుంది. అట్లా కాకుండా కొందరు రైతు సోదరులు సార్ 6 నెలలు చెట్టు కాయే లేదంటారు, అట్లా పెట్టద్దండి. మనకు ఈ విధంగా తెగే కాయ ఉండాలి, మళ్ళీ దీని తర్వాత మళ్ళీ మనకు సీజన్ ఉండాలి, మళ్ళీ మనకు ఈ ఫిబ్రవరి ఫ్లవర్ తగులుకుందంటే భవిష్యత్తులో మంచి రేట్ రావచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. 3 స్టేజెస్లో అయితే ఎప్పుడు చెట్టు ఉండేటట్లు పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ సీజన్లో మనకు మంచి రేట్ అంటాము, కానీ ఆ సీజన్లో మంచి రేటు ఉండదు. అట్లాంటప్పుడు రైతు పెట్టిన పెట్టుబడి రాక నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి బత్తాయి విషయంలో 3 విధాలుగా చెట్టుకు ఫ్రూట్ ఉండేటట్లు చూసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఏదైనా సపోర్ట్ పెట్టు సరిపోతుంది. ఈ చెట్టుకు ఓన్లీ 50% కాయ తీసి మాత్రమే ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇది కూడా మనకు సక్సెస్ అయింది. ఫస్టే కనుక్కొని చూడండి, 50% తీసేసాము, మిగతా 50% అదే విధంగా పెట్టాము. అక్కడ చూడండి, తీసేసిన కాయ 50% పోయింది ఆ కాయ. సో ఈ చెట్టు అయితే మనకు తిరుక్కుంది, ఎందుకంటే ఇది మనకు బ్రతికిందని చెప్పొచ్చు. ఆకులన్నీ మనకు ఆకాశం వైపే చూస్తున్నాయి.
రసం పీల్చే పురుగు, త్రిప్స్, వైట్ ఫ్లైస్ ఇవన్నీ ఉన్నాయని మన తోటలో మనకు అర్థమవుతుంది. ఓకే, వ్యాధి సోకిన మొక్కకు ట్రీట్మెంట్ చేశాము. మనకు ట్రీట్మెంట్ చేస్తే ఈ విధంగా కొత్త ఈగుర్లు రావాలి. ఇట్లా కొత్త ఈగుర్లు వచ్చినప్పుడే మనకు మొక్క అనేది సర్వైవ్ అవుతుందని ఒక నమ్మకం వస్తుంది. కొత్త ఈగురు రాకుంటే కష్టం. యాపిల్ బెర్రీ ఇప్పుడు సీజన్ అయిపోయి ఉంటుంది. సీజన్ అయిపోతేనే మనం ఇట్లా కట్ చేసేసుకోవాలి. మొత్తము చెట్టును ఈ ఫీట్ వరకు కట్ చేసేసుకుంటే దీని నుంచి వచ్చే కొత్త ఈగురుకు మళ్ళీ కాయ అనేది బాగా నాణ్యంగా వస్తుంది. బోర్డో పేస్ట్ అనేది కంపల్సరీ 2 ఫీట్ హైట్ వరకు కంపల్సరీ ఉండాలి. మనం బోర్డో పేస్ట్లో కొద్దిగా క్లోరోఫైరిఫాస్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పొలుసు పురుగు సమస్య ఏమైనా ఉంటే పోవడానికి అది కూడా మనకు వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. కొంతమంది రైతు సోదరులు సార్ బత్తాయిలో లేదా నిమ్మలో కాయ సైజు పెరగడానికి చెరకు పిప్పి వేస్తాం సార్ అంటున్నారు. చెరకు పిప్పి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెచ్చి అట్లే వేయకూడదు, ఖచ్చితంగా మగ్గిచ్చి వేయండి. డైరెక్ట్ చెరకు పిప్పి తెచ్చి అట్లే వేస్తే చెరకు మడ్డి అంటాము. ఇది ఫ్యాక్టరీ నుంచి వస్తుంది కాబట్టి నల్లగా ఉంటుంది. ఓకే, మొలాసిస్ అని కూడా అంటారు. ఇది ఇందులో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల పచ్చగా అయిపోతాయి ఆకులు. కొంతమంది రైతు సోదరులు డైరెక్ట్ తీసుకొచ్చి అట్లే వేయడం వల్ల తోటంతా పచ్చగా అయిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మగ్గించండి లేదా మదిరి కట్టించండి, ఎరువులో కలిపి వేయించండి. మనకు చెరకు పిప్పిలో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల మనకు కాయ సైజ్ అనేది బాగొస్తుంది. ఓకే, సో దాని ఉద్దేశంతో రైతు సోదరులు వేస్తుంటారు. ప్రాపర్ మేనర్లో వేయండి. మనం మామిడిలో గమనిస్తే మ్యాంగో స్పెషల్ మనం స్ప్రే చేయించాము, ప్లస్ డ్రెంచింగ్ కూడా చేయించాము. సో పిందెలు మనకు పట్టుకున్నాయి. ఇంకా మనకు వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల పాలినేషన్ జరగనేటివి రాలిపోతాయి. ఈసారి మనకు సపోటా చాలా బాగా కాసింది. సపోటా రైతులకు ఈ వాతావరణం అనుకూలించింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చూడొచ్చు, మనకు సపోటా అనేది విపరీతమైన కాపు వచ్చింది. ఓకే, ఈ ఇయరు సపోటా చాలా బాగా కాపు వచ్చింది. ఓకే, ఎక్కడ చెట్టు చూడు నిండు కాయతో ఉంది సపోటా. ఇక్కడ చూడండి, కాయగున్న సైజు బ్రహ్మాండంగా వచ్చింది. చివరికి మనము ఫ్లవర్ గమనించవచ్చు. 1, 2, ఇంకా పగులుతుంది. ఇది పగిలి దీని నుంచి పోలెన్ గ్రెయిన్స్ బయటకు వస్తాయి. మనం ఈరోజు క్షేత్ర పరిశోధనకు రావడం జరిగింది కాబట్టి మళ్ళీ మనము cocktail of Micronutrients, బత్తాయి మొక్కలకు cocktail of Micronutrients అనేటివి అమృతం లాంటిది. ఎందుకంటే బత్తాయిలో ఎక్కువగా సూక్ష్మ పోషక లోపం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి నేను ఫీల్డ్కి వచ్చినప్పుడల్లా cocktail of Micronutrients కలిపి ఏ మొక్కలైతే విగర్ తగ్గిందో, ఏ మొక్కలైతే శక్తి తక్కువ ఉందో వాటికి వేపిస్తూ ఉంటా. చాలాసార్లు చెప్పాను నేను, cocktail of Micronutrients అంటే zinc, iron, boron, manganese, magnesium, copper ఇవన్నీ కీలేటెడ్ లేదా EDTA format తీసుకొని మనం అన్నీ కలిపి మొక్క పాదులు వేయించాలి. దీంతో పాటు బ్లైటాక్స్, క్లోరోఫైరిఫాస్ కూడా వేయొచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
జిబ్బరెలిక్ యాసిడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి మనము యాడ్ చేసుకొని మొక్క పాదులు వేయడం వల్ల అది cocktail of Micronutrients అవుతుంది. మనము ప్రతి ఒక్కటి మొక్క వయసును బట్టి 100 నుంచి 200 గ్రాముల చొప్పున కలుపుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి ఒక 100 గ్రాముల చొప్పున మనము తీసుకుంటున్నాం. సో కీలేటెడ్ మెగ్నీషియం ఇది. ఇప్పుడు కీలేటెడ్ జింక్ వేయబోతున్నాం. కలుపు. జాగ్రత్తగా గమనించండి, ఒకటి కలిసిన తర్వాతనే ఇంకొకటి వేసుకోవాలి, అన్నీ ఒకేసారి వేసి కలపకూడదు. కీలేటెడ్ ఐరన్ పట్టుకో, కీలేటెడ్ ఐరన్ ఇది. బోరాన్, కీలేటెడ్ బోరాన్ యాడ్ చేసుకుంటున్నాం. కలుపు కలుపు, బాగా కలుపు. కాపర్ యాడ్ చేసుకుంటున్నాము, కీలేటెడ్ కాపరు పట్టుకో. So chelated copper, humic, fulvic amino acids పట్టుకో. చివరగా manganese, chelated manganese, gibberellic acid add చేస్తున్నాము. తోటలో ఏ చెట్టు అయితే డల్ అయిపోయిందో, ఏ చెట్టు అయితే శక్తి తక్కువ అయిపోయిందో, ఏ చెట్టు అయితే పల్లాకు ఉందో వాటన్నిటికీ వేయడం జరుగుతుంది. ఓకే, చాలు చాలు, వేస్తే నిలబడాలా. సో ఈ విధంగా మనకు పాదులో వేస్తే నిలబడాలి, అప్పుడే మనకు నీట్గా పట్టుకుంటుంది. ఓకే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క బిందె వేసుకుంటా పో, అంతేలే. పాదులు తీసుకో, పాదులు లేని దానిలో పాదు ఉండాలా, అట్లే వేయద్దు డైరెక్ట్గా. పాదులు వేస్తేనే నీరు కరెక్ట్గా పడుతుంది చెట్టుకు.